ఒక మహానుభావుడు చెప్పినటువంటి మాట, ప్రజల నుండి ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించేటువంటి పాలనే ప్రజాస్వామ్యం అన్నాడు. భారతదేశంలో ప్రత్యేకించి తెలంగాణలో ఆధిపత్యాల ఆధిపత్య కులాల నుండి బీసీ ప్రజల చేత ఆధిపత్య కులాల కొరకు పరిపాలించబడేటువంటి పాలన కొనసాగుతూ ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు గత రెండు సంవత్సరాల పైచిలుకు కాలంలో బీసీల పట్ల చేస్తున్నటువంటి ద్రోహాన్ని బీసీ సమాజం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇది ఎన్నికలు కాదు, బీసీల పట్ల ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీ ఇవాళ బీసీల పట్ల మొదలైనటువంటి ఈ దురహంకారం, ఈ దుర్మార్గం రాబోయే రోజులలో ఎస్సీ ఎస్టీలకు కూడా వర్తించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి బీసీలు చేస్తున్నటువంటి ఈ న్యాయసమ్మతమైనటువంటి పోరాటానికి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కూడా సంఘీభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ బీసీ సోదరులారా, దయచేసి వాస్తవాల్ని గ్రహించండి. తెలంగాణలో బీసీలకు విద్య, ఉపాధి, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం శాశ్వతంగా మరణ శాసనం రాయబోతా ఉన్నది. మన ఓట్ల చేత, మన చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వమే మనకు మరణ శాసనం కల్పించే రాసేటువంటి పరిస్థితి వస్తే దీన్ని అర్థం చేసుకొని ఎవరైతే మనకు మరణ శాసనం రాసేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారో వారికి శాశ్వతంగా మరణ శాసనం రాయాల్సినటువంటి బాధ్యత ప్రతి బీసీ బిడ్డ మీద ఉంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. సోదరులు శంకర్ గారు ఇందాక చెప్పిండు, ఇది మనం కోరేటువంటి కోరిక కాదు, మీరు ఇచ్చినటువంటి హామీనే నిలబెట్టుకునేటువంటి స్థితిలో లేకుంటే దేశంలో మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ప్రజాస్వామ్యం పేరిట కొనసాగుతున్నటువంటి ఈ దేశ రాజ్యాధికారం కొన్ని కులాలు, కొన్ని వర్గాల చేతుల్లో బందీ అయి ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇచ్చినటువంటి హామీని నిలబెట్టండి అని బీసీ సమాజం రోడ్డెక్కేటువంటి దుస్థితి కల్పించబడ్డది అనంటే బీసీలను గంజిలో ఈగల్లాగా, కరివేపాకుల్లాగా పరిగణిస్తున్నటువంటి ఈ పాలక వ్యవస్థల కళ్ళు తెరిపిస్తామనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. దేశంలో మొదటి నుండి బీసీల కుట్ర, అన్యాయం, అవమానం చేయడమే పాలక పార్టీల ఆధిపత్య కులాల విధానంగా మారింది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, బడ్జెట్ కేటాయింపులలో న్యాయం లేదు. కులగణన కోసం ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి, మంత్రిత్వ శాఖ కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి. దేశానికి విదేశీయుల నుండి స్వాతంత్రం రావడానికి పోరాటం చేస్తే స్వాతంత్రం వచ్చింది, కానీ బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే న్యాయం చేసేటువంటి దుస్థితిలో ఈ దేశ వ్యవస్థ, పాలక వ్యవస్థ కొనసాగితే ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం కాక తప్పదు. congress party ముమ్మాటికి బీసీలకు చేయాల్సినటువంటి రాజ్యాంగపరంగా కల్పించబడాల్సినటువంటి హక్కులు కల్పించకపోగా అధికారంలోకి రావడం కోసం మేము కోరనటువంటి, మేము ప్రశ్నించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి మేము కోరేటువంటి మేమెంతో మాకు అంత వాటా దృష్టి నుండి దృష్టిని మరల్చి ఇవాళ ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయకుండా ఏం చేస్తారో చేసుకోండి అనేటువంటి అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనం బీసీలం, బీసీ బిడ్డలందరికీ చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నా, మనకు న్యాయం చేసుకునేటువంటి అవకాశం మన చేతుల్లో ఉన్నప్పుడు ఎదుటివానికి అవకాశాలు ఇవ్వడం అని అంటే మనం ఏదో అంటారు కదా, కషాయి వాడిని గొర్రె నమ్మినట్టు అవుతుంది. కాబట్టి ఈ కషాయితనాన్ని మన తాతలు చూసిండ్లు, మన తండ్రులు చూసిండ్లు, మనం చూస్తున్నాం. మనం నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉంటే మన పిల్లలకు కూడా అదే గతి పడుతుంది. కాబట్టి ఏ సందర్భంలో ఏ అవకాశం వచ్చినా దాన్ని అందిపుచ్చుకొని పాలక వర్గాలకు అడుగడుగున గుణపాఠం చెప్పడం ద్వారా బీసీలం, ఎస్సీలం, ఎస్టీలం ఐక్యం కావడం ద్వారా ఈ దేశంలో రాజ్యాధికారంలో కొనసాగుతూ తమ హక్కు భుక్తాన్ని చేసుకున్నటువంటి ఆధిపత్య కులాల నుండి మరి పాలనను మన చేతికి అందిపుచ్చుకునే విధమైనటువంటి చైతన్యం కనబరచకుండే ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేటువంటి భ్రమంలో ఇన్నాళ్ళు బతికినాం. ఈ భ్రమలన్నీ కూడా పటాపంచలైపోయినాయి. ఎవరు రారు, ఏమీ చేయరు. మన ఓటు ద్వారా మనం కల్పించినటువంటి అధికారాన్ని మన మీద బ్రహ్మాస్త్రంగా ప్రయోగించి మన అభివృద్ధి కాకుండా మన పతనానికి కారణమవుతున్నటువంటి ఈ పాలక వ్యవస్థలకు గుణపాఠం చెప్పడమే మన ముందున్నటువంటి పరిష్కార మార్గం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యానికి పునాదిరాళ్ళం మేము. ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచంలో ఇనుమడింపజేస్తున్నటువంటి బీసీలం మేము. మరి మాకే ప్రజాస్వామ్యం మీద అసహనం కలిగితే పరిణామాలకు పాలక పార్టీలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ముందున్నటువంటి ఏకైక పరిష్కార మార్గం మీరిచ్చినటువంటి హామీని అమలు చేయడమే. మీరిచ్చినటువంటి హామీని అమలు చేయక ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నా అది బీసీల పాలిట శాపం అవుతుంది. కాబట్టి ఈ శాపాలను పాపాలను ఎదుర్కోవడానికి మేమంతా ముక్త కంఠంతో ఏకతాటి మీద నడిచి ప్రతిఘటిస్తామనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సార్, బీజేపీ తెలంగాణ పైన ప్రేమ చూపెడుతుందా సార్?
బీజేపీ అయినా congress party అయినా ఎవరైనా కూడా రాజ్యాధికారం కోసం ఎదుటి వాళ్ళను పావులుగా వాడుకునే వాళ్ళే తప్ప చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు కాదు. ఇవాళ congress party మొదటి ద్రోహి అయితే తెలంగాణలో ఈ రిజర్వేషన్ల విషయంలో మరొక ద్రోహి బీసీ బీజేపీనే. ఈడబ్ల్యూఎస్ విషయంలో పది శాతం ఇద్దరు ఒక్కటైనప్పుడు ఐదు పది పర్సెంటేజ్ ఉన్నటువంటి వాళ్ళ ప్రయోజనాల కోసం అంత లోపాయికారి కుమ్ముక్కులు జరిగినప్పుడు సమాజంలో దాదాపు యాభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజల్ని ఈ రోడ్ల మీద ఎక్కించడం ప్రజాస్వామ్యానికి ప్రమాదం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఖచ్చితంగా ముమ్మాటికి మేము పరిగణించేటువంటి ద్రోహులలో మొదటి పార్టీ కాంగ్రెస్ అయితే రెండవ పార్టీ బీజేపీ. సి ఇది ప్రజాస్వామ్యం అమ్మా, లైట్ తీసుకుంటుంది. కానీ అస్సలు సంగతి అస్సలు టైం వచ్చినప్పుడు కుర్చీ గుంజితే కుర్చీ నుంచి పడేస్తే తెలుస్తుంది. మేము
స్థానికలో స్థానికలో ఈసారి చేతులు ఎత్తేసినట్టేనా?
చూద్దాం చూద్దాం మేము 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 మా పరమైనటువంటి సి సి మేము రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారా మాత్రమే ఎన్నికలు జరపాలనేదే మా డిమాండ్.
ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? ఒకవేళ చేయకపోతే సార్?
మేము సీరియస్ ఇది చూస్తున్నారు కదా, చేసేంత వరకు ఇటువంటి కార్యక్రమాలు
పర్సెంట్ అమలు చేసినాకనే ఎన్నికలు పెట్టాలి తెలంగాణ, లేకపోతే బీజేపీకి కాంగ్రెస్ కు సరైన గుణపాఠం చెప్తాం బీసీలుగా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.